చైర్మన్లకి, అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా మనము అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల పార్టీ అని చెప్పి మనకు అందరికీ తెలుసు. ఏవైతే ఎప్పుడైతే మనం అందరము కనీస వసతులు అయినా కూడు గుడ్డ కోసం పేద ప్రజలు అల్లాడుతుంటే, సామాజిక న్యాయం కోసం బహుజన వర్గాలు ఎదురు చూస్తుంటే, సమాజంలో సమానత్వం కోసం మహిళలు ఏం చేయాలా అని చెప్పి ఎదురు చూస్తుంటే, మునుసబులు, కరణాలు, పటే పట్వారీల వ్యవస్థల్లో సామాన్యాలు సామాన్యులు కష్టాలు పడుతుంటే, తెలుగు జాతి ఆత్మ గౌరవ ప్రతీకగా, పేద ప్రజల గుండె చప్పుడుగా, బహుజనుల సామాజిక న్యాయంగా, అణగారిన బలహీన వర్గాల పార్టీగా మన తెలుగుదేశం పార్టీ మనమందరం రాముడు, కృష్ణుడు, దేవుడు అని కొలుచుకునే ఎన్టీ రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో మన ముందుకు తీసుకొచ్చి స్థాపించారు. అటువంటి గొప్ప పార్టీ గత నలభై సంవత్సరాలుగా ఆయన అడుగులో అడుగు వేస్తూ చంద్రబాబు నాయుడు గారు నేటి మన ముఖ్యమంత్రి. ఇది వరకు మనమందరం చెప్పుకున్నట్టుగా ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ప్రజలకి అందించారో ఆయన అండదండలతో మనమందరము ఈ పార్టీ కష్టాల్లో ఉన్న, నష్టాల్లో ఉన్న కార్యకర్తలందరూ భుజాలు వేసుకొని ఎంతో మంది ఎనభై మూడో సంవత్సరంలో స్థాపించిన, పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించిన ఈ పార్టీలో నేటికి ఆనాటి నుంచి ఈనాటి వరకు కష్టాలకి, సుఖాలకి అన్నిటికీ అతీతంగా పనిచేస్తున్న కార్యకర్తలకి ఈ మహానాడు సందర్భంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనమందరము కూడా మీ మీ అందరి నమ్మకం చంద్రబాబు నాయుడు గారు. ఆయన వస్తే మనకి ఏదో సాధిస్తారు, ఏదో పేద ప్రజలు బాగుంటారు అనే ఒకే ఒక ఉద్దేశంతో మనము ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా ఓర్చుకొని ఇప్పుడు అత్యంత భారీ మెజార్టీతో తిరిగి ఆయన్ని మనం.